All India B B J సేవా గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు.
కలేబా ఆగు,
ప్రస్తుతం గొల్లయ్య గారికి ఆరోగ్య పరిస్థితి బాగోలేదని పాంగసి కాలు ఇన్ఫెక్షన్ అయిందని ఒక పోస్ట్ పెట్టడం జరిగింది మన గ్రూప్లో.
దగ్గర ఉండు.
ప్రతి ఒక్కరూ మన గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించారండి. అంతేకాకుండా ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా స్పందించి అమౌంట్ పంపించారు. వాళ్ళందరూ కూడా మనం అందరం రుణపడి ఉంటామండి. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు వాళ్ళల్లో ఎక్కువగా మన ముగ్గు శ్రీనివాసరావు గారు అని, అలాగే పెరవలి నాగులు గారు కానీ, కొంతమూరు నుంచి వీర్లపల్లి ఆనంద్ గారు కానీ, యేసు గారు కానీ, ఇలాగా చాలామంది వాళ్ళు చేయడమే కాకుండా సహాయం కొంతమంది ద్వారా ముందుండి కొంతమంది ద్వారా ఆర్థిక సహాయం అందించారండి. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాగ ఏ పోస్ట్ పెట్టినా ఏది పెట్టినా మన గ్రూప్లో నుంచి ఒక అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మన పెద్దలు, మన గ్రూప్లో ఉన్న పెద్దలు కేటీఆర్ గారు, భిక్షం గారు, వెంకట గారు, ఇలా చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కన్ఫర్మ్ చేసిన తర్వాతే ఆ పోస్ట్ అనేది మన గ్రూప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అదంతా కన్ఫర్మ్ అయిన తర్వాత ఫ్రాడ్ అనేది ఏది జరగదండి. ఫ్రాడ్ అనేది ఏది జరగదు మన గ్రూప్లో. ప్రతిదీ కన్ఫర్మ్ అయిన తర్వాతే పెట్టవలసి వస్తుంది. అలా పెట్టినప్పుడు మీ అందరూ ఒక వంద రూపాయలు ఆర్థిక సహాయం ప్రతి ఒక్కరు, మన గ్రూపులో వెయ్యి మంది పైనే ఉన్నామండి సభ్యులు, ప్రతి ఒక్కరు ఒక వంద రూపాయలు చేసినా కానీ ఇటువంటి వారికి, ప్రస్తుతం గొల్లయ్య లాంటి వారికి ఆరోగ్య పరిస్థితి నిమిత్తం వాళ్ళ కుటుంబానికి ఒక ఆదరణగా నిలుస్తామని మనం అందరం. అంతేకాకుండా ఈ గ్రూపు భవిష్యత్తు తరాల వాళ్ళకు కూడా ఫలానా ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్ ఉందని తెలియాలంటే మన గ్రూప్లో ఉన్న ఆర్థిక సహాయం చేసే వాళ్ళ వల్లే మనకు ఒక గ్రూప్ ఉందని తెలిసిద్దండి. మీ అందరూ చేయడం చేస్తే ఈ ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్ కూడా భవిష్యత్ తరాల వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కోనసీమ జిల్లా అధ్యక్షులకి దుర్గాప్రసాద్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సీనాన్నకి, వచ్చిన పెద్దలందరికీ, పెరవెల్లి నుంచి వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలండి. ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూపు అంటే ఇది గ్రూపు కాదండి, ఇది ఒక పెద్ద శక్తి. ఎందుకంటానంటేనండి తొంభై పైగా తొంభై శాతం పైగా సేవ చేశారండి చాలామంది. ఎందుకంటానంటే ఆ గ్రూప్ పెట్టింది ఎందుకంటానంటే కేటీఆర్ అన్న గారికి, ముందు కేటీఆర్ అన్న గారికి ఎంతో రుణపడి ఉంటాం మనం అంతా. ఎందుకని అన్నానంటేనండి, కేటీఆర్ అన్న గారికి మంచి ఆలోచన వచ్చింది. దానికి మన ఎక్కడ మన జంగాలు ఉన్నారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఏంటన్నది తెలుసుకోవాలి అని ఒక గ్రూప్ క్రియేట్ చేయాలని ఆలోచన పెట్టి దాన్ని ముందుకు తీసుకొచ్చారండి. ఆ గ్రూపు కేటీఆర్ అన్న గారు పెట్టిన తర్వాత ఆ గ్రూపుని ముందుకు నడిపించింది భిక్షం గారండి, మోతే భిక్షం గారు. ప్రతి ఒక్క సభ్యుడిని మాట్లాడడం, ఆ ఊరు వెళ్ళడం, కలవడం ఎంతో కృషి చేశారు ఆ గ్రూప్ కోసం. తర్వాత మిరియాల వెంకట గారు అండి, మిరియాల వెంకట గారు ప్రతి ఒక్క పోస్టు పెట్టిన ప్రతి ఒక్క పోస్టు దాన్ని యూట్యూబ్ ద్వారా దాన్ని జనాలకి తెలియడం, అంటే మనం పలానా పెరవెల్లో ఉన్నారు, పలానా కోనసీమ జిల్లా వాళ్ళు ఉన్నారు, పలానా అమలాపురంలో ఉన్నారు, తాడేపల్లి కూడా ఉన్నారు, జంగాలు ఉన్నారని మా ఇంటమే కానీ కలుసుకోవడానికి ఇది ఒక గ్రూప్ అండి. ఎందుకంటే ఇలాంటి గ్రూప్ పెట్టినప్పుడు మనం ఏం చేసామంటే వీళ్ళకి బాగోలేదు వాళ్ళకి బాగోలేదు అని ఫోన్ల ద్వారా, అంటే అక్కడ వీళ్ళు ఒక ఐదు వందలు అక్కడ ఐదు వందలు ఇచ్చి అంతమటి సర్దుకునేవాడు. ఈ గ్రూపు ద్వారా అంటే కేటీఆర్ అన్నగారు ఆలోచన చూడండి, ఈ గ్రూపు ద్వారా ప్రతి ఒక్క ఇబ్బందిగా ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఆ వేసిన అమౌంట్ మన తూర్పాటి Maresh గారండి, జీలకర్రగూడెం అంటే ఇక్కడికి వంద కిలోమీటర్లు ఉంటుందండి. ఆయన చేసే చిన్న వ్యాపారం వేసిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఆ బండి మీద ఎక్కడున్నా ఆపి దాంట్లో రాసి పలానా ఎంకన్న పలానా పుల్లయ్య మూడు వందలు రెండు వందలు ఐదు వందలు వేసారంటే అతను అతను వాళ్ళకి అరే పలానా ఎంకన్న వేసాడురా మనం కూడా వేయాలరా అని తెలుసుకొని జనాలు చాలామంది వేసారండి. వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి ఎంతో ధన్యవాదాలండి. ఎందుకంటే
ఇండియా సేవా ట్రస్ట్ గ్రూప్కి హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇప్పుడు ఇది మనకి తొంభయో మనకి సేవా కార్యక్రమం నడిపించడం జరుగుతుంది. అలాగనే మన రామచంద్రపురం పస్తం గొల్లయ్య గారికి మనకి ఆర్థిక సాయం ఇప్పటి వరకు మన సేవా గ్రూపులో అందించడం జరుగుతుంది. అలాగనే మన గ్రూపులో ఉన్న వాళ్ళందరికీ మన కోనసీమ జిల్లా, మన పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరూ కూడా వచ్చి సహకారం చేయడం కూడా చాలా మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, అలా ప్రత్యేకంగా ఆల్ ఇండియా సేవా గ్రూప్ నుంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏంటంటే ఇప్పుడు వరకు మనకి జిల్లా నుంచి డబ్బులు వచ్చిన వసూలు కూడా యాభై మూడు వేల నాలుగు వందల రూపాయలు ఇప్పుడు వసూలైనవి. అలాగనే మనకి ఈ సేవ గ్రూపు ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ఎవరికైనా ఆరోగ్యం బాగోపోయినా, ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా తలకు చెయ్యేసి ఎవరికలతో వాళ్ళ సహకారం చేసి ఈ గ్రూపుని దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఆల్ ఇండియా bbj సేవా సంస్థ వారికి అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఒకే గ్రామం కాదు, ఈరోజు ఆల్ ఇండియా అంటే మరి సేవా సంఘాన్ని స్థాపించినట్టు వాళ్ళకి చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఏ జిల్లాలో ఎవరున్నారో మనకు తెలియదు. ఒక సేవ అనే ఒక రెండు అక్షరాలతోటి మొదలైన ఈ కార్యక్రమాన్ని సాయం అనే మళ్ళీ రెండు పదాలతోటి దీన్ని ముందుకు తీసుకొచ్చి మరి ఒక తొంభయో ఆర్థిక సహాయంగా ఇవాళ తెలియజేస్తున్నారు. ఇవాళ మరి ఇటువంటి సహాయ సహకారాలు అందించడానికి.